మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్లమెంటు అభ్యర్థుల పేర్లు ప్రకటించింది. అసెంబ్లీ ఇంకా రావాలి. పార్లమెంట్ అభ్యర్థులు 6 స్థానాలు పవన్ కళ్యాణ్ త్యాగంతో సహా ఈ 6 అభ్యర్థులు అరకులో వంగపల్లి ఆమె గీత, అనకాపల్లిలో సీఎం రమేష్, నర్సాపురంలో శ్రీనివాస్ వర్మ, రాజంపేటలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, రాజమండ్రిలో దగ్గుబాటి పురంధేశ్వరి, ఇలా ఈ పేర్లన్నీ. ఇంకొకటి తిరుపతి వరప్రసాద్. ఇవన్నీ ఊహించినవి, ఇంతకుముందు నుంచి చర్చలో ఉన్నవే. కాకపోతే నర్సాపురంలో తెలుగుదేశం కానీ బీజేపీ కానీ రఘురామకృష్ణరాజుకి ఇస్తాయేమో అని ఒక ఊహాగానం ఉండింది. అది ఇవ్వడం లేదని తెలిసినప్పటికీ ఆయనే ముందుగా ప్రకటించేశారు కాబట్టి అది కూడా అయిపోయింది. కాకపోతే బీజేపీ ప్రకటించిన ఈ జాబితాలో విశేషం ఏమంటే వీళ్ళల్లో ఏ ఒక్కరు కూడా, బహుశా వర్మ ఏమన్నా కొంత ఏమో తెలియదు కానీ ముందు నుంచి ఉండొచ్చు, ఏ ఒక్కరు కూడా ఒరిజినల్ బీజేపీ కాదు, ఆర్ఎస్ఎస్ కాదు. అవునా కాదా, వాళ్ళకే టికెట్ ఇవ్వాలి, అది వాళ్ళ ఇష్టమే. కానీ అసలు బీజేపీ విలక్షణమైన పార్టీ, దేశాన్ని పాలించే పార్టీ, బలమైన పునాదులు ఉన్నాయని చెప్పుకునే పార్టీ, అచ్చంగా బయట నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ టికెట్లు ఇవ్వడం అనేది కనుక చూస్తే ఎంత గెలుపు రాజకీయాల్లో ఎగ్జిస్టెన్స్ పాలిటిక్స్ ఎలా అమలు చేస్తుందో తెలుస్తుంది. కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి ఉమ్మడి రాష్ట్రానికి బీజేపీలో అది కూడా ఈ మధ్య చేరారు. రాజంపేటలో గతంలో పురంధేశ్వరి చేసి ఓడిపోయారు. అదేమంత ఈజీ సీట్ కూడా కాదు. బహుశా ఆయన రాజకీయ పునరాగమనానికి ఇది మళ్ళీ మొదటి మెట్టు, ఎందుకంటే చాలా రోజులుగా ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో లేరు కాబట్టి. సీఎం రమేష్ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కుడి భుజంగా ఉన్నాడు, వ్యాపారవేత్త, ఆయన ఋత్విక్ ప్రాజెక్ట్స్. ఈ మధ్యన ఎన్నికల బాండ్లు విడుదలైనప్పుడు బీజేపీకే కాకుండా ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా ఆయన భారీగానే ముడుపులు ఇచ్చారు. అంటే ముడుపులు అంటే బాండ్లు, నిధులు ఇచ్చారని చెప్పి వెల్లడైంది. వాస్తవానికి ఆయన తెలుగుదేశం నుంచి రాజ్యసభ మొత్తం అటు మారినటువంటి పరిస్థితి. అనకాపల్లిలో నాగబాబు అక్కడ చేస్తాడని, లేదా కొణతాల రామకృష్ణను పవన్ కళ్యాణ్ బుజ్జగించి ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు అది సీఎం రమేష్కి వచ్చింది. మొత్తానికి ఆయన అనకాపల్లిలో వస్తుందనే విశ్వాసంతో ఉన్నాడు, అది తెచ్చుకున్నాడు. పురంధేశ్వరి, దగ్గుబాటి పురంధేశ్వరి ఎన్నికల ప్రక్రియ లేకపోతే అసలు ఈ చర్చలు మొదలైనప్పటి నుంచి ఆమె రాజమండ్రి మీదే ఆమె చూపు, రాజమండ్రి నుంచి ఆమె పోటీ చేస్తారు. రాజమండ్రిలో ఆమెకు ఆటంకం లేకుండా ఉండాలని అక్కడ కందుల దుర్గేష్ను అక్కడికి పంపించారు. అలాగే బుచ్చయ్య చౌదరికి సీనియారిటీని గౌరవించి అక్కడ సీట్ ఇచ్చారు. అంటే అక్కడ ఏమీ సమస్యలు లేకుండా చేశారు అనే అభిప్రాయం.
బలంగా ఉంది. గీత వైసీపీ నుంచి వచ్చినటువంటి వరప్రసాద్ తిరుపతి ఎమ్మెల్యే, ముందు ఎంపీ కూడా చేశారు, ఎమ్మెల్యే మొన్న చేరారండి. మొన్న చేరిన ఆయన కూడా టికెట్. అంటే ఇక్కడ గెలుపు ఖర్చులు భరించటము లేకపోతే ప్రభావం చూపటం తప్ప ఇక్కడ ఏమీ ఏ పార్టీ నుంచి ఎవరు ఎప్పుడు వచ్చారు, అంతకుముందు నుంచి ఉన్నవాళ్ళు ఎవరు, అలాగే ఇక్కడ ఏదో విధానాలు విలువలు ఆంధ్రప్రదేశ్ అవన్నీ ఏం లేవు. ఇక్కడ ఏదో గెలుపు గుర్రాలు వీళ్ళందరూ గెలుస్తారని కూడా కాదు, ఇంకా అంతకంటే వాళ్ళకి ఏమీ లేదు. వీళ్ళలో చాలామందికి తెలుగుదేశం నేపథ్యం, వైసీపీ నేపథ్యం లేదా రెండింటి నేపథ్యాలు కూడా ఉన్నాయి తప్ప బీజేపీ నేపథ్యం చాలా తక్కువ. కాబట్టి బీజేపీ పరిస్థితి అది. ఇప్పుడు అన్నీ గుర్తొస్తాయి మనకు. రాజమండ్రి కోసం సోము వీర్రాజు చాలా ప్రయత్నం చేశారు, కానీ మరి అసెంబ్లీకి ఏమైనా అకామిడేట్ చేస్తారేమో తెలీదు. చిన్నమ్మని కాదని ఆయనకి ఇస్తారని ఎవరు అనుకోలేదు. కానీ జీవీఎల్ చాలా కాలం నుంచి విశాఖపట్నాన్ని తన మరో ఇల్లుగా మార్చుకొని ఎలాగైనా టికెట్ తెచ్చుకోవాలని ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. ఏదో కష్టంగా ఉంటుందని ఒకటి రెండు సార్లు మాట్లాడినప్పుడు సూచనగా అంటున్నా ఆయన ఎందుకో చాలా నమ్మకంతో ఉన్నారు, ఉండినారు. ఇప్పుడు అది బాలకృష్ణుడు భరత్కు టీడీపీ ఇచ్చింది. గతసారి భరత్ ఓడిపోయాడు. కానీ నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో చిన్న సవరణ ఏంటంటే, విశాఖలో జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ పార్టీ తరఫున పోటీ చేస్తాడు, ఓట్లు చీల్చుకుంటారని భావించారు. కానీ ఆయన ఇప్పుడు విశాఖ పశ్చిమం నుంచి పోటీ చేస్తాను, అసెంబ్లీకి, పార్లమెంటు కాదని ప్రకటించేశారు. ఆయన కూడా అసెంబ్లీకి వస్తున్నారు కాబట్టి విశాఖలో ఒక పోటీ తగ్గినట్టు మనం భావించవచ్చు. మొత్తం మీద కార్పొరేట్లు ఇదివరకే రాజకీయాల్లో గెలిచి ఓడి డక్కముక్కలు తిన్నవాళ్ళు, నిధులు ఇవ్వగలిగిన వాళ్ళు, అసలు వేరే పార్టీ నుంచి రావడం అర్హత అన్నట్టుగా ఇక్కడ ఈ జాబితాలో లేని ఇంకో పేరు సుజనా చౌదరి. ఆయన విజయవాడ వెస్ట్ నుంచి, పశ్చిమం నుంచి దాదాపు టికెట్ రావచ్చు బీజేపీకి అని భావిస్తూ ఉన్నారు. ఆయనేమో అందుకనే జనసేనకు చెందిన పోతిన మహేష్ అక్కడ చాలా తీవ్ర ఆందోళన జరిగినవన్నీ కూడా చెప్పడము అదంతా చేస్తూనే ఉన్నారు. బీజేపీ టికెట్ల ప్రకటన ఇంకా అసెంబ్లీ మిగిలి ఉంది కాబట్టి ఈరోజే పవన్ కళ్యాణ్ కూడా పేర్లు, తమ అభ్యర్థుల పేర్లు ఆయన కూడా ప్రకటించేశారు. అనకాపల్లి నాగబాబు కాకుండా ఇప్పుడు సీఎం రమేష్కు రావటం చూస్తే బీజేపీకి జనసేనకు కూడా మంచి సింక్ ఉంది. టీడీపీయే కాకుండా వాళ్ళని కూడా, అంటే ఒక విధంగా రమేష్ బీజేపీ తరఫున చేసిన ఆయన చంద్రబాబు అనుయాయుడిగానే పరిగణించాల్సి ఉంటుంది. ఇంకా బీజేపీ తరఫున వీళ్ళు ఏం ప్రచారం చేస్తారు, పైగా జాతీయ స్థాయి రాష్ట్ర అవసరాలు రెండింటిని దృష్టిలో పెట్టుకొని అన్నది ఒకటైతే, 2014లో 2 స్థానాలు వచ్చే వాళ్ళకు 2019 ఎన్నికల్లో ఏమీ రాలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ ఏపీలో పెద్దగా ప్రభావం చూపిస్తుంది, విజయాలు సాధిస్తుందని చెప్పడం చాలా కష్టం. ఇక్కడ లోక్సభ శాసనసభ ఎన్నికల మధ్య కూడా తేడా ఉంటుంది కాబట్టి ఈ అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా పార్టీగా రాజకీయంగా బీజేపీకి పెద్దగా మద్దతు ఉండదనేది మటుకు ఖాయం. అది సర్వేలు కూడా చెప్తున్నాయి, బీజేపీతో కలిస్తే తెలుగుదేశానికి తగ్గుతాయని. అయినా కొన్ని రాజకీయ అనివార్యతల వల్ల చంద్రబాబు కలుస్తున్నారు, కానీ దానివల్ల ఏదో చాలా ఒరిగిపడుతుందని ఆయన కూడా అనుకోవట్లేదు. కేంద్రంలో అండ ఉండాలి అని ఒకే ఒక్క సూత్రం ప్రకారం ఆయన ఈ పొత్తు కుదుర్చుకున్నారు. అది ప్రజలు ఎలా పరిగణిస్తారు? ఇప్పుడే ఒక సర్వే కూడా వస్తూ ఉంది, దాని గురించి నేను విడిగా చెప్తాను. ఈ లోపల జనసేన జాబితా వచ్చింది కాబట్టి అది కూడా ఒక లుక్ వేద్దాం.